Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో చెప్పలేం. కానీ ఒక్కసారి తలుపు తడితే మాత్రం జీవితం మారిపోవడం ఖాయం. సరిగ్గా ఇలాంటి అద్భుతమే జరిగింది ఖమ్మం జిల్లాకు చెందిన ఓ తెలుగు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీవితంలో. ఏకంగా రెండు వందల నలభై కోట్ల రూపాయల జాక్పాట్ తగిలి రాత్రికి రాత్రే కోటీశ్వరుడిగా మారిపోయాడు ఆ యువకుడు. దీని వెనుక ఉన్న సెంటిమెంట్ వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అదే అమ్మ పుట్టినరోజు తేదీని లక్కీ నంబర్గా ఎంచుకోవటమే. తెలంగాణ ఖమ్మం జిల్లా వేంసూరు మండలం భీమవరం గ్రామానికి చెందిన యువకుడు బోళ్ళ అనిల్ కుమార్. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన అనిల్ కుమార్ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదువుకున్నాడు. ప్రాథమిక విద్యను గ్రామంలోనే పూర్తి చేసి ఆ తర్వాత హైదరాబాదులో ఉన్నత విద్య అభ్యసించాడు. ప్రస్తుతం అనిల్ కుమార్ యుఏఈలో ఒక ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. కొంతకాలంగా ఆయన లాటరీల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగా ఇటీవల కొనుగోలు చేసిన లాటరీ టికెట్ ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. ఎప్పట్లాగా కాకుండా ఈసారి లాటరీ టికెట్ను తన తల్లి భూలక్ష్మి పుట్టినరోజు తేదీ సంఖ్యను ఎంచుకున్నాడు. ఆ అమ్మ సెంటిమెంటే అనిల్ కుమార్కు ఏకంగా రెండు వందల నలభై కోట్ల రూపాయలు జాక్పాట్ తీసుకొచ్చి పెట్టింది. ఇటీవల యుఏఈలో తీసిన లక్కీ డ్రాలో అనిల్ కుమార్ విజేతగా నిలిచాడు. యుఏఈ లాటరీ చరిత్రలోనే ఇది అతిపెద్ద మొత్తం అని చెప్తా ఉన్నారు. ఈ విషయం తెలియగానే అనిల్ కుమార్ తల్లిదండ్రులు మాధవరావు భూలక్ష్మి దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పేదరికంలో ఉన్న తమ కుటుంబాన్ని లాటరీ ఒక్కసారిగా ధనికుల్ని చేసిందని సంతోషం వ్యక్తం చేశారు. కొడుకు విజయం గురించి తెలియగానే భీమవరం గ్రామస్తులు కూడా సంబరాలు చేసుకున్నారు. అదృష్టం అంటే ఇలా ఉండాలి అని చాలామంది అక్కడ మాట్లాడుకుంటా ఉన్నారు.